ఇక మొబైల్ టికెట్లు చెల్లవు, రైల్వే కీలక నిర్ణయం. పెరుగుతున్న డిజిటల్ మోసాన్ని అరికట్టే లక్ష్యం నిర్ణయాత్మక చర్యలో భాగంగా రిజర్వ్ చేయని టికెట్లను ఎలా ధృవీకరించాలో గణనీయంగా మార్చే కొత్త నియమాన్ని భారత రైల్వే ప్రవేశపెట్టింది. ఇటీవలి అప్డేట్లో భాగంగా ప్రయాణికులు ఇకపై తమ ఫోన్లలో రిజర్వ్ చేయని టికెట్లను చూపించడంపై మాత్రమే ఆధారపడకూడదని భారతీయ రైల్వేలు ఒక నియమాన్ని రూపొందించాయి. బదులుగా టికెట్ భౌతిక ప్రింటౌట్ ఇప్పుడు తప్పనిసరి. టెక్నాలజీ దుర్వినియోగం ద్వారా దోపిడీకి గురవుతున్న లొసుగులను మూసివేయడం లక్ష్యంగా పెట్టుకున్న ఒక్క అడుగు. భారత రైల్వేలు చేసిన కొత్త టికెటింగ్ నిబంధనల మార్పుల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. అయితే రైళ్లలో రిజర్వ్ చేయని కంపార్ట్మెంట్లలో ప్రయాణించే ప్రయాణికులు తమ మొబైల్ ఫోన్లలో రైలు టికెట్లను డౌన్లోడ్ చేసుకొని ప్రయాణించడానికి ఈ సౌకర్యం అమలులో ఉంది. ఇది టికెట్ కౌంటర్ల వద్ద ఎక్కువసేపు వేచి ఉండటాన్ని నివారించింది. రైల్వే స్టేషన్కు తొందరపడి వచ్చే ప్రయాణికులకు చాలా ఉపయోగకరంగా ఉంది. అయితే భారతీయ రైల్వేలు ఇప్పుడు ఈ విధానాన్ని నిషేధించాయి. అంటే రిజర్వ్ చేయని కంపార్ట్మెంట్ల ప్రయాణించే ప్రయాణికులు తమ రైలు టికెట్ల ఫోటోకాపీని తీసుకొని రైలులో ప్రయాణించాలని భారతీయ రైల్వేలు సూచించాయి. రైళ్లలో రిజర్వ్ చేయని కంపార్ట్మెంట్లలో ప్రయాణించే ప్రయాణికులు తమ రైలు టికెట్లను మొబైల్ ఫోన్లలో చూపించకుండా తమ చేతుల్లోనే ఉంచుకోవాలని ఆదేశించారు. దీని ప్రకారం ఈ టికెట్లను టికెట్ తనిఖీదారులకు చూపించాలని సూచిస్తున్నారు రైల్వే అధికారులు. అదేవిధంగా భారతీయ రైల్వేలు టికెట్ మోసాన్ని నివారించడానికి యూటీఎస్ మొబైల్ యాప్, ఏటీవీఎంలు, టికెట్ కౌంటర్ల ద్వారా రిజర్వ్ చేయని రైలు టికెట్లు ముద్రిత కాపీని తీసుకెళ్లడం తప్పనిసరి చేసింది. వేగంగా అభివృద్ధి చెందుతున్న సాంకేతిక యుగంలో భారతీయ రైల్వేల ఆదాయాన్ని కాపాడటానికి, టికెటింగ్ వ్యవస్థ సమగ్రతను కాపాడటానికి ఈ చర్య చాలా అవసరమని రైల్వే అధికారులు తెలిపారు.